ఇంకా చాలా మంది వచ్చారు.
నిజంగానా?
నిజంగా.
ముగ్గురం చెప్తుంటలేరు కదా, అందుకనే గ్యాంగ్ తీసుకొచ్చినాం.
చెప్పినాం కదా అక్క, మేము కాకపోతే ఇంకా మా వెనకాల చాలా మంది ఉన్నారని
మీరు ఎవ్వరితోనైనా చెప్పిరాక, పోలీసు వాళ్ళు చెప్పి పాలిటిక్స్ తో చెప్పి మేము అయితే అస్సలు కిందమాక
కూడా మా అందరి పేర్లు దొరికినాయి. అయినా కూడా ఎందుకు వచ్చినాం అక్క?
కోసమే చేస్తున్నాం మేము.
అవు భయ్, ఆడ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అంత పెద్ద ఇష్యూ అయినాక మళ్ళీ ఎందుకు ఇంటి దాకా వచ్చుడు?
ఒక్కసారి ఫిక్స్ అయినామంటే అంతే ఇక.
మేము ఎన్ని వీడియోలు తీసినా చూడు, మా వాడు కూడా చెప్తున్నానా.
భూమికి జానడు భూలోక వీరుడు, చూపులకు మామూలోడు.
దేవి, ఆడ చిన్న బాబు పడిపోయిండు దేవి.
ఎక్కడా?
కిందగో.
Queima, queima ou não queima? Queima ou não queima? Queima ou não
And don't forget to subscribe my channel.
Welcome back to my channel Sonam Talkies. అయితే ఏమైంది తెలుసా, నిన్న వచ్చారు, మళ్ళీ ఈరోజు కూడా వచ్చారు మా ఇంటికి. ఇక్కడ కిందనే ఉన్నారు. నేను పైకి వచ్చి వెళ్దామని వచ్చిన, కింద వాళ్ళు ఉన్నారు. మా అక్క లోపల ఉంది. మా అక్కకు పోయి చెప్తా ఆగు మెల్లగా. దేవి, దేవి, బయట వాళ్ళు వచ్చారు దేవి మళ్ళా.
ఎవరు?
వాళ్ళని వచ్చారు చూడు, వాళ్ళు వచ్చారు మళ్ళా, బయటనే ఉన్నారు.
నిన్న వాళ్ళకి వార్నింగ్ ఇచ్చినాం కదా,
మళ్ళీ వచ్చారు, ఇంకా చాలా మంది వచ్చారు.
వాళ్ళేనా? అయ్యా, చాలా మంది.
ఇంకా చాలా మంది వచ్చారు.
నిజంగానా?
నిజంగా.
ఏది
మెల్లగా చూపిస్తారు వాళ్ళు మీకు కూడా. అంతమంది వచ్చారు.
ఏంది ఇంతమంది వచ్చిండ్రు,
గదే చెప్తున్నా, ఎంతమంది వచ్చారు.
ఏం చేద్దాం? నిన్న పోలీసుతో బెదిరించినా కానీ మళ్ళీ వచ్చిర్రండి.
నాకేం తెలుసు.
భయం లేదా వాళ్ళకి? ఏంది సోను ఇది? ఆయనకు ఫోన్ చేయి, ఫోన్ చేయి ఆయనకి.
చెయ్యి నువ్వే.
నాకు హలో హలో హలో,
హలో. హలో.
అయ్యో మొన్న వాళ్ళు వచ్చిర్రు కదా, అదే అదే మనం పోలీసులకి పంపించలేదా?
ఆ, ఆ, ఆ.
వాళ్ళు మళ్ళా వచ్చిర్రు, ఇంటి ముందు నిల్చున్నారు.
మళ్ళీ వచ్చిరా?
నిన్న అంతగానం బెదిరించిన వాళ్ళు మళ్ళా వచ్చిర్రు, ఇప్పుడు వచ్చి ఇంటి ముందు ఉన్నారు. మరి ఇంత మొండిగా తయారైనరు వీళ్ళు.
ఎవరు ఎంతమంది వచ్చారు వాళ్ళు మళ్ళా? కాదు, ఎంతమంది వచ్చారు మళ్ళా వాళ్ళు?
మళ్ళా ఓ మొన్నటి కంటే ఇంకా ఇద్దరు ముగ్గురు ఎక్కువనే ఉన్నారు.
ఏందంట అసలు, ఏం కావాలంట వాళ్ళకి, ఎందుకు అట్లా వస్తారు?
ఆల్రెడీ ఆల్రెడీ వస్తేనే మళ్ళా చెప్పినాం, పంపించినాం మంచిగా. మళ్ళీ ఏందంట?
ఏమో మళ్ళీ వచ్చిండ్రు వాళ్ళు. ఇప్పుడు ఏంది, ఏం చేద్దాము?
కాదు సరే, ఇంటి పక్కన ఎవరన్నా ఉంటే పిలువు. ఇంటి పక్కన ఉన్నారా వాళ్ళు?
వాళ్ళు లేరు, వాళ్ళు నిన్ననే ఊరికి పోయిండ్రు.
బా ఆ, సరే ఆగు, నేను ఎవరికైనా కాల్ చేస్తా ఆగు. మన చుట్టుపక్కల వాళ్ళకి కాల్ చేస్తా ఆగు. ఎవరికైనా కాల్ చేసి నేను పంపిస్తాను, తొందరగా రమ్మని చెప్తాను.
కొంచెం తొందర రమ్మని చెప్పు.
ఆ, సరే నేను ఇప్పుడే ఫోన్ చేస్తున్నా.
వీళ్ళకి ఏం కావాలి అసలు?
నువ్వేం భయపడకు, నేను నువ్వేం భయపడకు, నేను నేను పంపిస్తాను.
ఏంది వీళ్ళు అసలు ఎందుకు వస్తున్నావు? సరే. ఏమైంది, మళ్ళీ ఎందుకు వచ్చారు మీరు?
అక్క చెప్పినాం కదా అక్క, మేము వీడియోలు
అరే మీరు ఇట్లా
చెప్పినాం కదా అక్క,
తీయకని
ఇన్నిసార్లు ఇంటి ముందుకు ఎందుకు వస్తున్నారు? మళ్ళీ వీళ్ళంతా ఎవరు? మళ్ళీ కొత్త కొత్త వాళ్ళని తీసుకొని వస్తున్నారు.
నిన్ననే చెప్పినాం కదా అక్క, మేము కాకపోతే ఇంకా మా వెనకాల చాలా మంది ఉన్నారని.
ముగ్గురం చెప్తుంటలేరు కదా అక్క, అందుకనే గ్యాంగ్ తీసుకొచ్చినాం
ఇంకా ఇంకా చాలా మంది ఉంటే ఇట్లా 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 వచ్చేస్తూనే ఉంటారా మీరు?
అక్క మేము అరేంజ్మెంట్ చేయనీకి రాలే కదా అక్క, మంచి కోసం వచ్చినాం అక్క, మంచి చెప్పడం కోసం.
మంచి చెప్పడానికి వస్తే ఇట్లా ఇంటి ముందుకు వస్తే ఏంది? నిన్ననే మీకు పోలీసుని పిలిపించినాము, పోలీసుని చెప్పించినాము. మీరు
అక్క.
అయ్యింది అక్క, మా దొరికింది మా ఇంట్లో కూడా మా అందరి పేర్లు దొరికినాయి.
మీరు ఎవ్వరు మీరు ఎవ్వరితోనైనా చెప్పిరక్క, పోలీసు వాళ్ళు చెప్పి పాలిటిక్స్తో చెప్పి మేము అయితే అస్సలు కినమక్క.
అయినా కూడా ఎందుకు వచ్చినాం అక్క? మంచి కోసమే అక్క మేము చెప్పనీకి వచ్చింది.
మంచి కోసం మీ అసలు మీరు మాకు డిసైడ్ చేసి చెప్పడం ఏంది అని చెప్పు అసలు.
మేము సోనం మంచి కోసమే చెప్తున్నాం కదా అక్క.
మేము డిసైడ్ చేస్తేలేక సోనం మంచి కోసం చెప్తున్నాం అక్క.
మేము
అరే మీరు ఇదే మాట మాట్లాడుతున్నారు, మీరు మంచి కోసం మంచి కోసం అంటారు. అసలు ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు నాకు వీళ్ళకి.
మేము నిన్న అంతగానని చెప్పినా మళ్ళీ మీరు రాత్రి పోయి బబ్బు కాంతో వీడియో తీసుకొచ్చిరాక. మీరు
నిన్న పోలీసు వాళ్ళు పట్టుకున్నారు, మా ఇంటి వాళ్ళకి ఎంత ప్రాబ్లం అని తెలుసా అక్క, అయినా కూడా ఎందుకు వచ్చినాం అక్క రిస్క్ చేసి మరి?
అది మరి మరి అట్లా కూడా మీరు పోలీసు వాళ్ళు బెదిరించినా వస్తున్నారు ఎప్పుడు ఏమైనా.
చిన్న బాబు ఒకటి వచ్చిండక్క సోనంకి ఫేవర్ అని, మంచి చేయాలని.
అరే మీరు ఇక ఇట్లనే ఇట్లనే మాట్లాడతారా? ఇక ఇట్లనే ఇట్లనే అంటే ఇంకా వేరేలాగా అయిపోతుంది మీరు ఇట్లా చేస్తే.
ఇట్లనే చేస్తామక్క మేము.
మీరు ఇట్లా
అంటే మాకు మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు వినట్లేదు అక్క.
మేము సోనం మంచి కోసమే చేస్తున్నాం అక్క, మేము చెడు కోసం అయితే
మరి
అరే ఏంది ఏంది సోను వీళ్ళు మీకు వీడియో పెట్టినా భయం లేదు, పోలీస్ వచ్చినా భయం లేదు, మీకు దేనికి అసలు ఏం భయం లేదా మీకు?
అస్సలు చేయట్లేదు.
భయం ఎందుకు అక్క?
చెప్తున్నా అక్క, ఎవ్వరిని పిలిచినా
మేము చేసింది మంచి కోసం కదా
నిన్న
భయపడం,
అక్క,
కనీసం మాస్కులు పెట్టుకొని వచ్చి ఈరోజు మాస్కులు లేకుండా డైరెక్ట్ వచ్చేసారు మీరు.
మేము చేసేది మంచి కోసం కదా అక్క. వీడియో చేసే భయం ఎందుకు అక్క మాకు?
మంచి కోసమే చేస్తున్నాం కదా అక్క మేము.
అయ్యా నాకు ఏం మాట్లాడాలో నాకు అర్థమైతలేదు సోను.
ఆ బ్యాడ్ కామెంట్స్ గురించి చెప్తున్నాం మేము అంతే.
అరే మంచి కోసం మంచి ఇట్లా ఇంటి ముందుకు వస్తే మంచిగా ఉంటుందా అసలు?
మేము అసలు ఈ నుంచి కదలమాక మేము. మీరు మేము మా మాట వినాక మేము కదలం
మీరు ఆపేదాకా కదలమక్క మేము. మేము చెప్తూనే ఉన్నాం, ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాం.
అరే వీళ్ళు ఏంది సోను? సరే మీరు ఎంతసేపు ఉంటారో ఉండండి, నాకేంది, ఉండండి, ఎంతసేపు ఉంటారో ఉండండి మీరు.
ఉంటామక్క, ఈయనే ఉంటాం మీరు. మంచి
ఇంకా నాకు పోండి పోండి.
మేము మా మాట నాక ఈయనే ఉంటాం మేము,
ఏ ఉండరు మీరు అంతా ఉండి ఉండి మీ కాళ్ళైనా వస్తాయి.
మేమన్నా తప్పుడు చేస్తున్నాం అక్క పని?
ఎవరు ఎవరికి ఎక్కడ ఉండండి మీరే.
మేము మంచి కోసం చెప్పినా కూడా వినకుంటే ఎట్లా అక్క? మంచి కోసం చెప్తే వినాలి ఒక్కసారి చెప్తే.
ఇట్లా ఇట్లనే మాట్లాడండి, ఇట్లనే ఉండండి మీరు.
ఈయనే ఉంటాం అక్క మేము.
తర్వాత ఏదన్నా అయితే ఇంకా మాకైతే సంబంధం లేదు, మాదైతే బాధ్యత కాదు.
మా
మేము చెడ్డ పని అయితే రాలేదు అక్క, మంచి చేయనీకే దాకా వచ్చినాం.
మా మా హస్బెండ్కి అయితే ఫోన్ చేసిన ఆయన వస్తారు, లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్ని ఎవరినైనా పంపిస్తారు, లేకపోతే ఆయననే వస్తారు. ఇక తర్వాత మీ ఇష్టం. మీకు మీకు మంచిగా చెప్తే మీరు వినట్లేదు, పోలీస్కి చెప్పినా మీరు వినలే. మా హస్బెండ్ వస్తున్నాడు ఉండండి, లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తుండొచ్చు. నేను మీకు ముందే చెప్తున్నా, ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ని పంపిస్తా అన్నాడు.
రాని అక్క చెప్తాం, వాళ్ళు కూడా చెప్తాం అక్క. రాని
మా ఆయనకు ఫోన్ చేసి చెప్పినా, నీకు ముందే చెప్తున్నా, మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి.
పోమాక మేము ఈయన ఉంటాం, మేము
ఎవరన్నా రాని వాళ్ళతో కూడా మాట్లాడతాం మేము.
చూడు పోరంటాళ్ళు.
నేనేమన్నా
సరే ఉండండి మీరు, ఉండండి
ఎవరన్నా
ఉంటాం అక్క, ఈయన ఉంటాం.
ఉండండి, ఎవరు వచ్చినా ఉంటారు అది ఉండండి.
రాని అన్న రాని ఎవరితో వాళ్ళతో కూడా మాట్లాడతాం అక్క. మేము మేము తప్పు చెప్తున్నామా?
రాసోని ఉండండి, వాళ్ళు దా చూద్దాం దా.
ఎవరన్నా రాని వాళ్ళతో కూడా మాట్లాడతాం మేము.
సరే రాసోని వాళ్ళకు ఇంకెవరికైనా ఫోన్ చేద్దాం దా.
వీళ్ళైతే ఇక్కడనే ఉన్నారు. అప్పటి నుంచి చూస్తున్నా ఎంతసేపు ఉంటారా అని ఈడనే ఉన్నారు అప్పటి నుండి. ఏ ఎవరు ఆడెవరు వస్తారు? వీళ్ళు లేనా? వీళ్ళు కూడా అయింది. ఇంకా కొంతమంది తెచ్చిర్రా?
మనం తప్పు పని అయితే చేస్తలేదు.
ఏ తరుణ్ అన్న వాళ్ళు వీళ్ళు. టీవీ చెప్పాలి. దేవి, తరుణ్ అన్న వాళ్ళు వచ్చిర్రు.
నాకు ఫోన్ చేసినట్టు.
వాళ్ళు వాళ్ళు మా
ఏమై
ఇక వీళ్ళే వీళ్ళు మన ఫో ఎప్పటి నుంచో ఒక నేను ఒక వన్ వీక్ కావచ్చు సోనం వెంబడి పడ్డారు. తర్వాత సోనం వీడియో తీసుకొని వచ్చింది, తర్వాత ఇంటి మీదకి వచ్చింది. నేను మొన్న ఏమో పోలీస్కి చెప్తే వాళ్ళు వచ్చి వార్నింగ్ ఇచ్చిండ్రు, అయినా కానీ మళ్ళీ వచ్చిర్రు వీళ్ళు.
మళ్ళీ ఎందుకు వచ్చిర్రు?
ఓర్రా తమ్ముడు,
ఏంది ఇంతమంది గలీజ్గా
అన్నా మేము అదే అన్న సోనం సోనం మంచి కోసం చెప్తున్నాం అన్న.
ఇప్పుడు బబ్బుతో వీడియోలు చేస్తుందన్న
మేము మేమేం
కాదు, ఇప్పుడు సో బబ్బుతో
ఏం చెప్పినావు?
బ్యాడ్ కామెంటరీ ఇస్తలేదు, రోమింగ్ చేయట్లేదు, ఏం చేయట్లేదు అన్న.
వీడియోలు చేస్తుంది.
మేము మంచి మంచి కోసమే చేస్తున్నాం మేము.
అవు భయ్, ఆడ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అంత పెద్ద ఇష్యూ అయినాక మళ్ళీ ఎందుకు ఇంటి దాకా వచ్చుడు?
అదే కరెక్టే అన్న, మేము మంచి కోసమే చేస్తున్నాం కదా. మళ్ళా
అరే ఏం మంచి కోసం చెప్పిరు అయిపోయింది కదా,
దేనికోసం ఏంటంటే
ఫస్ట్
మళ్ళీ
ఏమైంది
బబ్బుతో వీడియోలు చేస్తుందన్న,
ఎందుకు వస్తారు?
చేస్తుంది
కామెంట్ అంతా గలీజ్గా వస్తుంది.
బంద్
ఆ కామెంట్ మేము చూసినాం కాబట్టి మేము వచ్చినాం అన్న.
వస్తుంది. మీకు ఏమైతుంది? నువ్వు పెట్టినావా కామెంట్?
మేము పెట్టలేదు అన్న, వచ్చినాయి కాబట్టి మేము చూసి చెప్పనీకి వచ్చినాం అన్న. ఇట్లాంటి వీడియోలు
ఏమని చెప్పినావు ఇప్పుడు?
మళ్ళా బబ్బుతో వీడియో చేసి మాకు ఇష్టం లేదన్న.
చేయొద్దని, బబ్బు వాళ్ళతో వీడియోలు చేయొద్దని చెప్పినాం.
అట్లా అని మేము చెప్పనీకి వచ్చినాం, మంచి చెప్పనీకి వచ్చినాం మేము సోనంకి.
ఇప్పుడు చెప్పు ఒక్క నిమిషం, ఇప్పుడు నువ్వు తినే
అంత చేస్తే మీకేమైతుందిరా బాబు?
మాకే
అన్నము నాకు నచ్చలే, నువ్వు తినకంటే తినవా?
తింటాను అట్లానేం లేదు.
మరి నీ ఇష్టమే కదా, వాళ్ళ ఇష్టం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ ఇష్టం వాళ్ళకు ఉంటుంది.
దానికి దీనికి సంబంధం ఏందన్న? దానికి దీనికి సంబంధం, దీని బ్యాడ్ కామెంట్స్ అన్న ఇక్కడ
అవు బ్రో, నువ్వు ఒక
ఏడుంటారు తమ్ముడు మీరు?
పెట్టేటోళ్ళకి పెట్టద్దని చెప్పాలి,
వాళ్ళిద్దరు వీడియో చేస్తుంటే బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి.
అట్లా
వాళ్ళిద్దరు మంచి చేస్తేనే ఇంకా మంచి పేరు ఉందని అంటారు వాళ్ళు, తెలుసా?
ఉందన్న. కానీ కింద బ్యాడ్ కామెంట్స్ ఎట్లా వస్తున్నాయి చూసినా ఒకసారి?
అరే రానిరా నాయనా, ఏమైతుంది ఇప్పుడు?
గలీజ్ గలీజ్ వస్తున్నాయి అన్న బ్యాడ్ కామెంట్స్.
కుళ్ళుకునేటోళ్ళు ఎట్లనే పెడతారు.
Only once.
బ్యాడ్ కామెంట్స్ పట్టించుకుంటే వీడియోలు వేయలేము ఇక.
ఇప్పుడు నువ్వు మంచి పని చేస్తున్నావు అంటే
అర్థమవుతుందా?
నీకు
ఓరన్నా నీకు వాడు ఉచితనే
నీకు ఎందుకు
ఎట్లా చెప్పాలన్నా నీకు?
ఉంటారు ఇంకలికెళ్ళి.
మంచి అనిపిస్తుంది చెప్పు, నీ పాయింట్ ఏంది? మీకు ఎందుకు మంచి అనిపిస్తలేదు చెప్పు, అది చెప్పు, మెయిన్ పాయింట్ చెప్పు.
అరే అన్న మేము కూడా బబ్బ సోనమ్మ వీడియో చూసామన్నా, కానీ బబ్బుతో ఎప్పుడైతే చేస్తుందో అప్పుడు బ్యాడ్ కామెంట్స్ చాలా వస్తున్నాయి అన్న.
చూస్తారు బ్యాడ్ కామెంట్, నువ్వు కంటెంట్ చూడు, బ్యాడ్ కామెంట్స్ పక్క పెట్టి కంటెంట్ చూడొచ్చు కదా.
సపరేట్గా చేస్తున్నా చేయని అది
ఎట్లా మంచిగా ఉందా లేదా? బబ్బు సోనం చేస్తుంటే మంచిగా ఉందా లేదా?
కంటెంట్ మంచిగా ఉంది పర్లేదు
ఆ పేరు మంచిగా ఉందా లేదా?
అన్న. మీకు చెప్తే అర్థం కావట్లే అన్న, ఒక్కసారి చెప్పినప్పుడు ఇలా అన్న మీరు ఎన్ని అన్నా చెప్పుర్రి మేము వినం.
అన్నా మీరు ఎంత మాట్లాడినా ఈయనే ఉంటామన్నా. వీడియోలు ఎంత చెప్పినా మీకు అర్థమైతలే. మేము
ఒక్కసారి ఫిక్స్ అయినామంటే
సోనం అక్క
ఎన్ని వీడియోలు తీసినా
అంతే ఇక.
వద్దు,
చూడు మావాడు కూడా చెప్తున్నానా.
ఏమొద్దు,
మీకు అర్థం కావట్లేదు అక్క మీకు.
బబ్బన్న తోటి వీడియోలు వద్దు.
భూమికి జానడు భూలోక వీరుడు చూపులకు మామూలోడు.
ఏమవుతుందిరా చేస్తే?
అరే అన్న మీకు చెప్తే అర్థం కావట్లేదు అన్న,
మా
అరే ఇట్రా రా తమ్ముడు
ఒక్కసారి చెప్పినాం
అరే
ఒకసారి
కదా అన్న.
అంతా నర్రా.
బయటికి తీసుకుని ఏం చేస్తారా ఇట్లా అంటారు.
నర్రా విన్నాడు నాడు
కాదు వీడు వీడెందుకు అంటుండు వద్దని? అరే.
ఏమో ఇది కూడా స్టార్ట్ అయిపోయింది. అరే ఇంతమంది
వాళ్ళు ఏంది సోను ఇది ఇంటికాడికి వచ్చి అంత పైకి పోదాం పా, పై పైకి పైకి పోదాం పా, పైకి పోయి చూద్దాం పా, దా పైకి రా. అమ్మా ఇట్లా చిన్న పిల్లగాన్ని తీసుకొని వచ్చి అన్నీ ఏం తమాషా చేస్తారో ఏమో అసలు. ఏమన్నా కానీ సోని నేను పోతున్నా కిందికి, ఏమన్నా కానీ అమ్మ పోతున్నా సోను, వాళ్ళు ఏమన్నా కానీ నేను పోతున్నా కిందికి.
దేవి ఆడ చిన్న బాబు పడిపోయిండు దేవి కిందగో.
ఎక్కడా? అరే ఏం చేస్తారో వీళ్ళు? తరుణ్, తరుణ్ నెట్టుకోకండి తరుణ్, ఇక్కడ రా. ఏమైంది తరుణ? ఎవరో పడిపోయారట కదా, ఏమైంది?
కింద పడిపోయిన రక్తం వెళ్తుంది ఆయనకి. జర పసుపు ఉంటే వాళ్ళకి వాళ్ళు చెప్తే ఇంటలేరు, ఎంత చెప్పినా ఇంటలేరు వాళ్ళు.
అయ్యా ఎవరు?
పసుపు ఇయ్యి ఒకసారి జర.
కిచెన్లో కిచెన్లో అది ఉంది
యో చూసుకోమల్లా.
తీసుకురా,
నువ్వు పట్టుకోరా. నా దగ్గర ఇట్లా ఇట్లా.
తీసుకొస్తా పసుపు అంట తీసుకురా. పో పో ఈ పో తొందరగా పో. ఎవరికి ఎవరికి ఏమైంది? ఎవరికి? అరే అరవకండి అని చెప్పు, ఎందుకు అరుస్తున్నారు?